ఎక్కడా లేని విధంగా local state program, local talent మనం ఈరోజు చేసుకోబోతున్నాం.
గణపతయే నమః. ఓం దేవతం రూపానాం క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే భాద్రపదమాస శుక్లపక్ష శ్రీ ముహూర్త దేవతానుగ్రహ శ్రీ మహాగణపతి దేవతానుగ్రహ రూపానాం సకల దేవతానుగ్రహ రూపానాం కంఠో దేవతానుగ్రహ యజమాని గోత్రస్య రామాన్య గోత్రస్య అచ్యుతరావు నామదేశ శుభలక్ష్మీ నామదేశ సునీత నామదేశ ఉపేంద్ర నామదేశ భార్గు నామదేశ.
హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో
విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు, ఉపకార ట్రస్ట్ అధినేత, అలాగే ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఇండస్ట్రీ ఎంప్లాయీస్ అసోసియేషన్ చైర్మన్ గారు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు మరికొద్ది క్షణాల్లో వేదికను అలంకరించబోతున్నారు.
24 రోజులు 24 అడుగులు వినాయకుడిని వాళ్ళు ప్రతిష్ఠించడం జరిగింది. మరి ఎవ్రీ ఇయర్ కూడా ఈ హనుమాన్ యూత్ వాళ్ళు చాలా గ్రాండ్గా ఈ గణపతి నవరాత్రులు సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. మరి ఈ సంవత్సరం కూడా ఒక వినూత్నంగా 24 రోజులు 24 అడుగులు ఆ యొక్క కాన్సెప్ట్ని తీసుకొని ఈ 24 రోజులు కూడా వాళ్ళు మంచి మంచి యాక్టివిటీస్ చేస్తూ ఎన్నో కార్యక్రమాలతో వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది.
మా స్టేజ్ మీదకి రావాలి. సాంగ్ రెడీ చేశారు. 25 మంది పిల్లలు ఒకేసారి చాలా చక్కగా డాన్స్ చేస్తారు. ఈ యొక్క చక్కటి కార్యక్రమాన్ని అందరూ కూడా చూసి ఆనందిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
ప్లస్ ఈ రోజుల్లో దేవుడు అంటే భక్తి అనే కాకుండా ఆ భక్తిలో కూడా కొంతమందికి హెల్ప్ చేయడం, కొన్ని మంచి మంచి కార్యక్రమాలు, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, అలాగే వాళ్ళు కొంతమంది పిల్లలకు, అంటే ఇప్పుడు 10th intermediate చదివిన పిల్లలకు మెరిట్ స్టూడెంట్స్ వాళ్ళ స్కాలర్షిప్స్ కానీ, అలాగే ఇంకా కొన్ని డ్యాన్స్ అకాడమీస్ ఉన్నాయి, వాళ్ళందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చి
Nice song please.
ఇంకా కొన్ని బెనిఫిట్స్ అనేవి అదనంగా వచ్చాయి. మరి సభాముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. నెక్స్ట్ ఇయర్ ఈ స్ట్రెంత్ ఎంతైనా కానీ వాళ్ళకి మనీ రివార్డ్స్ కానీ, అలాగే ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరికీ మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా, అలాగే గణేష్ మన హనుమాన్ యూత్ ద్వారా మిక్స్ అయ్యి వాళ్ళ పేద విద్యార్థులు ఎవరున్నా వాళ్ళని చదివించడానికి మేము ముందుకు వస్తామని చెప్పని సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి సంవత్సరం ఇక్కడ అన్నదానం అండ్ ఇలాంటి ఈవెంట్స్ కి నేను ఎప్పుడు వాళ్ళ వెన్నంటే ఉండి వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తానని మనసా వాచా నేను మాటిస్తూ ఉన్నాను.
ఎందుకంటే ఒక పండగ అనేది, ఒక సంక్రాంతి అంటే ఇప్పుడంటే డబ్బులున్న భోజనం అంటే అది ఆ భగవంతుని తాలూకు ప్రసాదం. ఆ ప్రసాదాన్ని సుమారు వేల మందికి చేస్తానడంలో మరి ఆ యొక్క కార్యక్రమానికి నా యొక్క సహాయాన్ని ఇవ్వడంలో భగవంతుడు ఎంతో మేలు చేశాడని నేను భావిస్తూ ఉన్నాను. మరి ఇప్పుడు వాళ్ళు బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, అలాగే మెడికల్ క్యాంప్స్ కానీ, మరి ఇందాక నిర్వహించిన అందరూ ఈవెంట్స్ చేస్తారు. ఆ ఈవెంట్స్ ఏంటంటే ఇప్పుడు బాగా ప్రతి ఒక్క దగ్గర నానుడు ఏంటంటే డ్యాన్స్ బేబీ డ్యాన్స్. ఈ డ్యాన్స్ బేబీ డ్యాన్స్ వల్ల మరి ఉపయోగం ఏముంది ఏమి లేదనేది మన అందరికీ తెలిసిందే, జస్ట్ ఎంజాయ్మెంట్ మాత్రమే. మరి ఇందాక వాళ్ళు ఈ ఆరిలో సరౌండింగ్ లో ఉన్న కిరణ్మయ నృత్యాలయం నుంచి సహకారాలు అందించిన గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి హనుమాన్ యూత్ నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్తదనాన్ని మనం చూస్తూ ఉన్నాం. అంటే గణపతి నవరాత్రులు అనగానే చాలా మంది యువతలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, అంటే ప్రతి సంవత్సరం ఒక 200 నుంచి 300 పందిళ్ళ వరకు మన ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మనం మనకు తోచినంతగా సహాయం చేయడం జరుగుతుంది. మరి ఏ పందిర్లు చూసినా ఎక్కడ చూసినా వాళ్ళు ఒక బొమ్మను తయారు చేయడంలో చాలా పోటీ.
తదుపరి శృతిరాజ్ డాన్స్ అకాడమీ గ్రూప్ వారు కూడా వేదిక మీదకి రావాలి. వైకే డాన్స్ అకాడమీ తర్వాత శృతిరాజ్ డాన్స్ అకాడమీ గ్రూప్ వారు కూడా రావాలి. డాక్టర్ గౌరవనీయులు పెద్దలు కంచర్ల అచ్యుతరావు గారి చేతుల మీదుగా షీల్డ్స్ అందజేస్తున్నారు. పిల్లలు చాలా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. వారికి వారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే శృతిరాజ్ గ్రూప్ ఈ యొక్క కార్యక్రమానికి ధనసాయం చేస్తున్న మన గౌరవనీయులు పెద్దలు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ గురువారం రాసి పెట్టుకోండి, గుర్తుంచుకోండి, 21 రకాల రుచికరమైన వంటకాలతో ప్రతి ఒక్కరికి వచ్చిన వెంటనే భోజనం అందే విధంగా ఎక్కడ కూడా సమయం వృధా కాకుండా, ఎక్కడ కూడా సమయం వృధా కాకుండా వచ్చిన వెంటనే ప్లేట్ పట్టుకునే విధంగా 21 రకమైన రుచికరమైన వంటకాలతో మహా అన్నదాన కార్యక్రమం జరగబోతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన గౌరవనీయులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు ధనసాయం చేస్తున్నారు. అమరావతి 567 మార్కులు. పేరెంట్స్ తో ఆన్ the stage మీద ప్రతిభా పురస్కారంలో భాగంగా సగౌరవంగా మరి.
చక్కగా మెడల్స్ అందజేస్తున్నారు గౌరవనీయులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారు. శశాంక్ ప్రీతం ఫోర్త్ శశాంక్ ప్రీతం ఫోర్త్ రెడీగా ఉన్నాడు బాబు. ఫిఫ్త్ మార్కులు నిడిగట్టి శ్రావణి. నెక్స్ట్ కొల్లి వసంత్ కుమార్ రావాలి. వచ్చారా వసంత్ కుమార్? అలాగే 529 మార్కులు. క్లాప్స్ కొట్టండి ఒకసారి, క్లాప్స్ కొట్టాలి. మరి మన గ్రామంలో ఎన్నడూ లేని విధంగా ప్రతిభా పురస్కారాలు జరుగుతున్నాయి. చదువుకున్న పిల్లలందరూ కూడా వసంత్ వెళ్ళండి, క్లాప్స్ కొట్టండి అమ్మ. మరి మామూలు విషయం కాదు. హనుమాన్ యూత్ ఆధ్వర్యంలో చాలా అన్నా అని పిలిస్తే ఆదుకునే వ్యక్తి గౌరవనీయులు డాక్టర్ కంచర్ల అచ్యుత గారి చేతుల మీదుగా ఇప్పుడు గొప్ప కార్యక్రమం. నారాయణ నికేష్ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ప్రతిభా పురస్కారాలు 3 మార్కులు రండి, రావాలి ఒకసారి. 577 మార్కులు తీసుకొచ్చాడు ఈ అబ్బాయి. మన గ్రామంలో వారు చదువుల్ని గుర్తించి కూడా ఈ రోజు ఆన్ the stage మీద మార్కులు ఎక్కువ తెచ్చుకున్న పిల్లల్ని మనం గౌరవించుకుంటాం. మన గ్రామంలో ఎన్నడూ చేయలేని కార్యక్రమాన్ని ఈ రోజు మనం చేసుకుంటున్నాం. క్లాప్స్ కొట్టాలి, కొట్టాలి. అవి చాలు మన భావితరాలు.
నాయకే నమః. హృదయపూర్వక నమస్కార దేవతనుగ్రహ ధూపం సమర్పయామి. ధూపమనంతరం శ్రీ మహా గణపతి దేవతనుగ్రహ రూపానాం పరమేశ్వరం శ్రీ మహా గణపతే నమః. హృదయపూర్వక నమస్కార నైవేద్య రూపాన సమర్పయామి. ఓం భూర్భువస్వః ఓం జగద్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రీ మహాగణనాథే నమః. హృదయపూర్వక నమస్కార దేవతనుగ్రహ సంపూర్ణ నీరాజనం. శ్రీ మహాగణనాథ దేవత శ్రీ మహాగణపతే నమః. హృదయపూర్వక నమస్కార దేవతనుగ్రహ రూపానాం సర్వేషం శ్రీ మహాగణపతే నమః. నమస్కార దేవతనుగ్రహ హృదయపూర్వక నమస్కార సంపూర్ణ నీరాజనం. బోలో మహా.